అక్కడి నుంచి మా కడుపు కాల్చుకొని మా కడుపులో రక్తం మసులుకుంటూ అక్కడి నుంచి మేము ఇక్కడ దాకా నడుచుకుంటా మా ప్రయాసం వచ్చినాం మేము ఇక్కడికి. మా కోసం మీరు ఏదో ఒకటి చేయాలి. పేదవాళ్ళు ఎంతో మంది ఉన్నారు, ఇంతమంది మేము ఇక్కడ ఉండగా ఒక్కరు కూడా ఏ ఏది చేయట్లేరు. ఇకనైనా ప్రభుత్వం మా కోసం ఏదో ఒకటి చేయాలా. పేదవాళ్ళు ఉన్నారని వాళ్ళ కోసం పెట్టి డబ్బులున్న డబ్బులున్న వాళ్ళ కోసం తీసుకుంటా వాళ్ళ వాళ్ళ డబ్బులు తీసుకుంటా వాళ్ళ కోసం చేస్తున్నారే కానీ మా పేదవాళ్ళ కోసం ఏ ఒక్కరు కూడా ఆలోచించట్లేరు. వాళ్ళు పేదవాళ్ళే కదా అని పక్కకు పెడుతున్నారే కానీ మా మాటలు ఎవ్వరూ లెక్క చేయడం లేదు. దయచేసి ప్రభుత్వం మా కోసం ఆలోచించి అక్కడి నుంచి మేము ఇక్కడ దాకా ఏదైతే పాదయాత్ర చేసుకుంటూ మేము ఏదైతే చేశామో మా కోసం కొంచెమైనా కనికరించి మా కనికర మేము చేసిన ప్రయాసకి ప్రతిఫలం ఇవ్వమని వేడుకుంటున్నాం. మేము ఇది ఏదైతే రెడ్ ఈ ఎరుపు రంగు వేసుకొని వచ్చినాం, ఎందుకు మన రక్తం ఎలా ఉంటది, ఎర్రగా ఉంటది. ఈ రక్తం మా కడుపులో మసులుకు మసులుతూ మసులుతూ ఇక్కడ దాకా వచ్చినాం మేము. దయచేసి మా కోసం ప్రభుత్వం పోరాడమని చేస్తున్నాం. ఆడ కరెంట్ ఇప్పియమని, నీరు నీటి సౌకర్యం ఇప్పియమని మేము వేడుకుంటున్నాం. దయచేసి కోసం ఏదో ఒకటి చేయండి. మా ప్రయాస మాత్రం అస్సలు వ్యర్థం కాదు. మీరు ఏదో ఒకటి చేయమని మేము వేడుకుంటున్నాం.
మిడిల్లో పెడతానా నేనా?
సెలవు.
నువ్వు దిగితే కవర్ చేస్తాను మిడిల్ కూడా.
వెన్నెల నగర సమస్యలను వెంటనే, వెన్నెల నగర సమస్యలను వెంటనే, కరెంటు సదుపాయం, నీటి సదుపాయం, కరెంటు సదుపాయం, నీటి సదుపాయం, సమస్యలను వెంటనే, వెన్నెల నగర్ సమస్యలను వెంటనే, వెన్నెల నగర్ సమస్యలను వెంటనే, పేద ప్రజల గోసను.
పరిష్కరించాలి వెన్నెల నగర్ సమస్యలు. కరెంటు సౌకర్యం, కరెంటు సౌకర్యం అందరికీ ఒకే విడతలో ఐదు లక్షల రూపాయలు, అందరికీ ఒకే విడతలో ఐదు లక్షల రూపాయలు, అందరికీ ఒకే విడతలో ఐదు లక్షల రూపాయలు. విద్యుత్ సౌకర్యం తొలగించాలి పలు స్థలాలలో ఉన్న విద్యుత్ స్తంభాలను. నీటి సౌకర్యం, నీటి సౌకర్యం పరిష్కరించాలి వెన్నెల నగర్ సమస్యలు, పరిష్కరించాలి వెన్నెల నగర్ సమస్యలు. రావాలి కలెక్టర్ గారు, రావాలి కలెక్టర్ గారు.